జమీందారు కుంటి గుర్రం కథ. జమ్మికుంట అనే ఊళ్ళో ఓ జమీందారు ఉండేవాడు. అతడి దగ్గర ఓ మేలుజాతి గుర్రం ఒకటుండేది. ఆ గుర్రం అంటే జమీందారుడికి చాలా ఇష్టం. అందుకేనేమో దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆ గుర్రం బాగోగులు చూసేందుకు ఒక పని మనిషిని కూడా నియమించాడు. కొంతకాలానికి ఆ గుర్రం కుంటుతూ కుంటుతూ నడవడం మొదలుపెట్టింది. తన ప్రియమైన గుర్రం అలా కుంటుతూ కుంటుతూ నడవటాన్ని చూసి తట్టుకోలేని ఆ జమీందారు ఎంతోమంది వైద్యులకు చూపించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. గుర్రాన్ని చూసిన ఏ వైద్యుడు అదెందుకలా కుంటుతుందో కారణం కనిపెట్టలేకపోయారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ ఊరికి ఓ సాధువు వచ్చాడు. మహాజ్ఞాని అయిన ఆ సాధువు తన గుర్రం ఎందుకు కుంటుతుందో చెబుతాడని నమ్మిన ఆ జమీందారు అతడి వద్దకు గుర్రంతో సహా వెళ్ళాడు. విషయమంతా విన్న ఆ సాధువు ఈ గుర్రం ఆలనా పాలనా చూసుకునే పనివాడిని ఇక్కడికి తీసుకురండి అంటూ ఆజ్ఞాపించాడు. వెంటనే జమీందారు అతడిని రప్పించాడు. పనివాడు వస్తుండగా చూసిన సాధువు, నాయనా, నీ గుర్రానికి ఈ కుంటితనము ఏదో జబ్బు వల్ల వచ్చింది కాదు. అదిగో అతన్ని చూశావా? అతను కుంటివాడు. రోజు తనతో ఉండే వ్యక్తిని ఇది అనుసరించటం వల్లనే ఆ కుంటితనం వచ్చింది అన్నాడు.
అలాగే నిత్యం మనతో ఉండేవారి స్వభావం మనపై ఎక్కువగా ఉంటుంది. నీ గుర్రం కుంటితనము మానాలంటే దాన్ని చూసుకునే వ్యక్తిని కూడా మార్చాల్సిందే అని తేల్చి చెప్పాడు సాధువు. అంతా విన్న జమీందారు వెంటనే గుర్రాన్ని చూసుకునే పనివాడిని మాన్చేసి మామూలుగా నడిచేవాడిని కొత్తగా పనిలో పెట్టుకున్నాడు. కొంతకాలానికి గుర్రం అతన్ని అనుసరించి మామూలుగా నడవడం మొదలుపెట్టింది.